అరవింద్ స్థానంలో ఆకాష్ వచ్చాడా? అసలు ఇంతకీ ఆకాష్ ఎవరు? అరవిందేనా? అరవింద్ ప్లాస్టిక్ సర్జరీ జరిగిన తర్వాత ఆకాష్గా మారాడా? గతం మర్చిపోయి తన సొంత భార్య మాలినిని గుర్తుపట్టలేక తిరిగి మళ్ళీ మాలినిని ప్రేమించాడా అంటే ఒక్కసారి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ రోజు అరవింద్ని ఒక ఊరి చివర ఉన్న ఒక నదిలో పడేస్తారనమాట. చావచితక బాది నన్ను వదిలేయండి అన్నా కూడా వినిపించుకోకుండా అరవింద్ని ఈ లోకానికి దూరం చేసేద్దాం అనుకుంటారు. ఇంతకీ అది చంపింది ఎవరు ఏంటి అనే విషయాన్ని పక్కన పెట్టిస్తే ఆ మొత్తం విషయాన్ని చూసింది ఒకే ఒక్క శంకరమ్మ. ఇంకా ఎవ్వరు కూడా ఆ విషయాన్ని చూడలేదు. అయితే ఇక మిగతా వాళ్ళెవ్వరికి కూడా తెలియదు. ఒకవేళ బహుశా గౌతమే గనక ఆ పని చేసి ఉండుంటే త్వరలోనే పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఖాయం. మళ్ళీ ఎంత పోరాడినప్పటికీ కూడా అది జరగదు. అయితే ఆకాష్గా మనందరికీ కూడా ఈరోజు నిన్నటి ఎపిసోడ్లో కనిపించిన ఈ అబ్బాయి అరవింద్ చనిపోయిన స్పాట్ దగ్గర మళ్ళీ దర్శనమిస్తాడు. అయితే ఆ రోజు ఉదయం ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత అదే ప్లేస్లో అలాగే నిశ్చేష్టుడైపోయి తను చనిపోయిన చోటును అలాగే చూసుకుంటూ ఉంటాడు. అయితే ఆ సమయంలో శంకరమ్మ కూడా అక్కడే ఉంటుంది. కారణం ఏంటి అంటే గత కొన్ని రోజులుగా శంకరమ్మ తన ఇంటికి వెళ్ళటం లేదు. దాంతో వాళ్ళ ఆయన ఎలా ఉన్నాడు ఏంటో తెలుసుకుందామని చెప్పి ఒక గంట పర్మిషన్ అడుగుతుంది. సరే, వసుంధర కూడా ఒప్పుకుంటుంది. అయితే ఇక శంకరమ్మ ఆ వ్యక్తిని అక్కడ చూసేసరికి షాక్కి గురవుతుంది. ఈ బాబు మాలిని అమ్మ ప్రాణాలు కాపాడినవాడు కదా, ఇక్కడ ఎందుకు నిలబడి ఉన్నాడు, ఎందుకు తదేకంగా అలాగే చూస్తూ ఉన్నాడు అంటూ లోలోపల మదన పడుతుంటుంది. ఇక అదే విషయాన్ని తీసుకుని వెళ్ళి వసుంధరకు చెప్తుంది. వసుంధరకి చెప్పిన తర్వాత వసుంధర కూడా షాక్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ అబ్బాయికి ఎందుకో అరవింద్ విషయంలో కొద్దిగా విషయం తెలిసేమో అనిపిస్తుందని చెప్పేసి ఆ అబ్బాయిని ఇంట్లోనే అట్టి పెట్టుకుంటుంది. దాంతో ఈ అబ్బాయికి అలాగే మాలినికి మధ్య ప్రేమ మొదలవుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.